చిన్న బాలుడు రాత్రి అడవిలోని గుహలో చిక్కుకుపోయి సింహం గర్జనకు భయపడుతుండగా హనుమంతుడు ఎర్రటి కాంతితో ప్రత్యక్షమయ్యాడు. ఇక అతని జీవితం ఎలా మారనుందో మీరే చూడండి. తెలంగాణలో గోదావరి ఒడ్డున రామగిరి అనే చిన్న ఊరు ఉంది. ఆ ఊరిలో రఘు అనే 10 ఏళ్ల అబ్బాయి ఉండేవాడు. రఘు తల్లి లక్ష్మి, తండ్రి సజ్జన్ రైతులు. వాళ్లకి సరస్వతి అనే చిన్న పాప కూడా ఉంది. రఘు చాలా మంచి అబ్బాయి. ఉదయం లేచి చెల్లికి నీళ్లు తెచ్చి అమ్మకి వంటలో సాయంగా ఉండి బడికి వెళ్తాడు. బడి నుంచి వచ్చాక నాన్నతో పాటు పొలంలో పనిచేస్తాడు. చదువులో కూడా చాలా తెలివైనవాడు. ఊరిలో పెద్ద హనుమంతుడి గుడి ఉంది. రఘు రోజూ అక్కడికి వెళ్ళి, అంజనేయ, మాకు మంచి చెయ్యి, మా ఊరిని కాపాడు అని మొక్కుకునేవాడు. 2 ఏళ్లుగా వాన కురవలేదు. పంటలు పండలేదు. ఊరిలో అందరికీ కష్టాలు వచ్చాయి. కొందరు ఊరు వదిలి పట్నాలకి వెళ్ళిపోయారు. రఘు తల్లిదండ్రులు ఏం చేయాలో తెలియక బాధపడుతున్నారు. ఒకరోజు ఊరి పెద్దలందరూ వరంగల్ పట్నానికి వెళ్లి పెద్దలని సాయం అడగాలి అని అనుకున్నారు. ప్రతి ఇంటి నుంచి ఒకరు వెళ్లాలని నిర్ణయించారు. రఘు నాన్న కూడా వెళ్తానన్నాడు. కాని ఆయనకి జ్వరం వచ్చేసింది. వైద్యుడు 2 వారాలు అసలు బయటికి రాకూడదు అని చెప్పాడు. రఘు అమ్మ బాధపడుతుంటే రఘు, నేను వెళ్తాను అన్నాడు. నువ్వు చిన్నోడివి, నీకు దారి తెలీదు. అడవిలో ప్రమాదాలు ఉంటాయి అని అమ్మానాన్నలు అన్నారు. రఘు, శ్రీరాముడు చిన్నప్పుడే అడవికి వెళ్ళాడు. హనుమంతుడు సముద్రం దాటాడు. నేను వెళ్ళగలను అని పట్టుబట్టాడు. ఆ రాత్రి రఘు గుడికి వెళ్ళి హనుమంతుడికి మొక్కుకున్నాడు. తెల్లవారి అందరూ నిద్రలో ఉండగా కొన్ని రొట్టెలు, నీళ్లు, వాళ్ల తాతయ్య ఇచ్చిన రామాయణం పుస్తకం తీసుకుని బయలుదేరాడు. తెల్లవారగాడు గుహలో లోపలికి వెళ్ళగానే లోపలి నుంచి ఒక పెద్ద గర్జన వినిపించింది. రఘు భయంతో వణుకుతూ, హనుమంతా, కాపాడు అని అరిచాడు. చీకటి గుహలో 2 మండే కళ్ళు కనిపించాయి. ఒక పెద్ద సింహం రఘు వైపు రావడానికి సిద్ధమైంది. రఘు మరింత గట్టిగా హనుమంతా అని పిలిచాడు. వెంటనే గుహ అంతా ఎరుపు కాంతితో నిండిపోయింది. ఆ కాంతిలో నుంచి పెద్ద వానర రూపం ప్రత్యక్షమైంది. చేతిలో గద, ఎరుపు రంగులో మెరిసిపోతున్న శరీరంతో హనుమంతుడు నిలబడ్డాడు. సింహం వెంటనే పారిపోయింది. భయపడకు చిన్నా అని హనుమంతుడు అన్నాడు. మీరు నిజంగా హనుమంతుడా? రఘు ఆశ్చర్యంగా అడిగాడు. అవును, నీ ప్రార్థనలు విన్నాను. నీ ధైర్యం, నీ ఊరి పట్ల నీ ప్రేమ చూసి వచ్చాను అని హనుమంతుడు చెప్పాడు. రఘు తమ ఊరిలో కష్టాలు, తాను సాయం కోసం వరంగల్ వెళ్తున్న విషయం చెప్పాడు.
హనుమంతుడు తన గదతో ఒక పాత నాణెం సృష్టించి రఘుకి ఇచ్చాడు. ఈ నాణెం నీకు దారి చూపిస్తుంది. వరంగల్లో హనుమంతుడి గుడి దగ్గర ఒక పెద్దాయన కూర్చుని ఉంటాడు. అతనికి ఈ నాణెం చూపించు. అతను మీ ఊరికి సాయం చేస్తాడు అని చెప్పాడు. మీరే నేరుగా మాకు సాయం చేయలేరా అని రఘు అడిగాడు. హనుమంతుడు నవ్వి, నాకు అన్ని శక్తులున్నా మనుషులు తమ ప్రయత్నంతో ముందుకు సాగాలి. నేను కేవలం దారి చూపిస్తాను అని సమాధానం ఇచ్చాడు. హనుమంతుడు రఘు తలపై చేయి పెట్టి ఏదో మంత్రం చెప్పాడు. వెంటనే రఘుకి కొత్త శక్తి వచ్చి అలసట అంతా పోయింది. నేను ఎప్పుడూ నీతో ఉంటాను అని చెప్పి హనుమంతుడు మాయమయ్యాడు. వాన ఆగిపోయింది. రఘు బయటికి వచ్చి ఆ నాణెం చూపించిన దారిలో నడవడం ప్రారంభించాడు. మరుసటి రోజు ఉదయానికి రఘు వరంగల్ చేరుకున్నాడు. నాణెం అతన్ని తీసుకుని పెద్ద హనుమంతుడి గుడి దగ్గరికి వెళ్ళింది. అక్కడ తెల్ల గడ్డంతో ఒక పెద్దాయన కూర్చుని ఉన్నాడు. అబ్బాయి, ఎందుకు వచ్చావు అని ఆయన అడిగాడు. రఘు తమ ఊరిలో కరువు, తన ప్రయాణం, హనుమంతుడిని కలిసిన విషయం చెప్పి ఆ నాణెం చూపించాడు. పెద్దాయన ఆశ్చర్యపోయి, ఇది రామాయణం కాలం నాటి నాణెం. నువ్వు నిజంగా హనుమంతుడిని చూశావు. నా పేరు రాఘవేంద్ర, నేను వ్యాపారి, నీటి నిపుణుడిని. నీకు, నీ ఊరికి తప్పకుండా సాయం చేస్తాను అని మాట ఇచ్చాడు. మరునాడు రాఘవేంద్ర తన మనుషులతో బియ్యం, రాగులు, నీటి ట్యాంకర్లతో నిండిన పెద్ద లారీలతో రఘుతో పాటు రామగిరికి బయలుదేరాడు. ఊరి సరిహద్దులో ఊరి వాళ్లు రఘుని చూసి ఆశ్చర్యపోయారు. ఎవరూ అతను వస్తాడని అనుకోలేదు. రఘు అమ్మానాన్నలు ఏడుస్తూ రఘుని హత్తుకున్నారు. నా బిడ్డా, శుభ్రంగా తిరిగొచ్చావు అని లక్ష్మి ఆనందంగా అరిచింది. సజ్జన్ గర్వంగా తన కొడుకుని చూశాడు. రఘు హనుమంతుడిని చూసిన విషయం చెప్పాడు. కొందరు నమ్మలేదు. కాని రాఘవేంద్ర ఆ నాణెం చూపించి, ఇది పురాతన నాణెం. ఇలాంటివి మ్యూజియంలో మాత్రమే ఉంటాయి అని నిరూపించాడు. రాఘవేంద్ర తన మాట నిలబెట్టుకున్నాడు. అతను ధాన్యాలు, విత్తనాలు ఇవ్వడమే కాకుండా ఊరిలో ఆధునిక నీటి వ్యవస్థలు, వర్షపు నీటిని నిల్వచేసే పద్ధతులు ఏర్పాటు చేశాడు. చెరువులు, బావులు, కొలనులు బాగు చేయించాడు. కొన్ని నెలల్లోనే రామగిరి ఊరు మళ్లీ పచ్చగా మారింది. పంటలు పండాయి. జనం సంతోషంగా ఉన్నారు. రాఘవేంద్ర సాయంతో ఊరిలో ఒక చిన్న బడి కూడా కట్టించారు. రఘు అక్కడ చదువుకుని ఊరికి ఇంకా మంచి చేయాలని అనుకున్నాడు. ఒకరోజు రఘు గుడికి వెళ్లి హనుమంతుడికి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పుడు హనుమంతుడి విగ్రహం నుంచి, చిన్నా, నువ్వు ఏం నేర్చుకున్నావు అనే మాట వినిపించింది.
రఘు, ధైర్యంగా ముందుకు వెళ్ళినప్పుడే దేవుడి సాయం వస్తుంది. ఇతరులకి సాయం చేయడమే నిజమైన భక్తి అని చెప్పాడు. అప్పటినుంచి రామగిరి ఊరి వాళ్ళందరూ హనుమంతుడి సందేశాన్ని పాటించసాగారు. కష్టంలో ఉన్నవాళ్లకి సాయం చేయడం, సత్యాన్ని నమ్మడం, అందరినీ ప్రేమించడం. ప్రతి ఊరి జాతరలో రఘు కథ చెప్పబడేది. అలా తరతరాలుగా హనుమంతుడి దయ, రఘు ధైర్యం అందరికీ స్ఫూర్తిగా నిలిచింది. కష్టాలొచ్చినప్పుడు హనుమంతా అని పిలిస్తే చాలు. ధైర్యం, ప్రేమ, సాయం చేసే మనసున్నవాళ్లకి అన్ని కష్టాలు తొలగిపోతాయని ఊరి వాళ్ళు నమ్మేవారు.